శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి అంశం ఏమిటి అంటే అండి, మహాలయ అమావాస్య. దీన్నే పితృపక్షాలు అని కూడా అంటారు. ఈ 15 రోజులు కూడా చాలా విశేషమైనటువంటి మహాపర్వదినాలుగా మనం చెప్పుకోవచ్చు. ఎందువల్ల అంటే ప్రతి మానవుడు కూడా పుట్టిన తరువాత మరణించక తప్పదు. మరణించిన తరువాత మరి స్వర్గానికి వెళ్తారు. వెళ్ళిన తరువాత ప్రతి ఒక్కరి యొక్క సంతతి, వారి యొక్క పిల్లలు వాళ్ళు ఏమి చెయ్యాలి అంటే వీరికి తర్పణం చెయ్యాలి పితృదేవతలందరికీ కూడా. ఆ తర్పణం చేయడం వల్ల వారు ఎటువంటి వరాలైనా సరే మన మీద కురిపించగలుగుతారు. అంటే ఈ పితృదేవతలందరూ కూడా భూమి మీదకి వచ్చేటువంటి అవకాశం ఎప్పుడు వస్తుంది అనేది చాలామందికి తెలియదు. దానికోసమైతే నేను పూర్తి వీడియో అయితే మన దాంట్లో షేర్ చేయడం జరిగింది. అందరూ కూడా ఆ వీడియో తప్పక చూడండి. మన పితృదేవతలందరికీ కూడా భూమి మీదకి వచ్చేటువంటి అవకాశం ఈ 15 రోజుల్లోనే ఉంటుంది. అందరూ కూడా గమనించి కనీసం ఈ 15 రోజుల్లో కూడా ఎవరైనా తర్పణం చేయని వాళ్ళు ఉంటే ఈ 14 రోజులు 15వ రోజు అయినటువంటి అమావాస్య రోజు కనీసం అందరికీ కూడా మరి ఎవరైతే గతించారో వారందరికీ కూడా తర్పణం చేయడం వల్ల వారందరూ కూడా ఎంతో సంతోషించి మన వంశమంతా కూడా అభివృద్ధిగా ఉండాలి, మన సంతతంతా కూడా అభివృద్ధిలోకి రావాలి అని చెప్పి వారు పితృదేవతలు, వారు అంటే పితృదేవతలందరూ కూడా మనల్ని ఆశీర్వదించేటువంటి సమయం. అందరూ గమనించి తప్పకుండా మరి ఈ అమావాస్య రోజు పితృదేవతలందరికీ కూడా ఈ యొక్క పితృ రుణం తీర్చుకునేటువంటి అవకాశం మనకి భగవంతుడు కల్పించినటువంటి గొప్ప పండగ ఏది అంటే ఈ యొక్క మహాలయ అమావాస్య. ఆ రోజు తప్పకుండా అందరూ కూడా తర్పణం చేసి పితృదేవతల యొక్క అనుగ్రహం పొందండి. హరి ఓం తత్సతు. స్వస్తి.